Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా వినాయక చవితి పండుగను మంచిగా హ్యాపీగా ప్రశాంతంగా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నామండి. మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మనకు వినాయక చవితి అనేది ఒక్కరోజు అయిపోయే పండగ కాదు కదా. కొన్ని చోట్ల మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు అని అన్ని రోజులు చేసుకుంటాం కాబట్టి మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడైతే మా ఇంట్లో పండగ కోసము మొత్తము సెట్టింగ్ వేసుకోవాలి కదండి. సెట్టింగ్ అంటే అదే కొంచెము మండపాన్ని రెడీ చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ ఆ, ఈ నా దగ్గర ఈ ఫోల్డబుల్ స్టాండ్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి అంతా క్లీన్ చేసేసుకుంటున్నా అనమాట. ఇంకా ఇంట్లో అందరూ కూడా రకరకాల ఐడియాస్ అవన్నీ ఇస్తూ, అండ్ మార్నింగ్ నుంచి నేనైతే కొంచెం బిజీ బిజీగానే ఉన్నానులేండి. సో అందుకని అందరూ హెల్ప్ చేస్తాము అలానని చెప్తున్నారనమాట పిల్లలు, మా వారు, మావయ్య గారు అందరూను. సరేనని చెప్పి ఇంకా యాక్చువల్లీ సోఫాలు అవి జరిపేసి అక్కడ మనం వరలక్ష్మి వ్రతం ఎలా అయితే చేసుకుంటానో అక్కడ అలాగే చేసుకుందామని అనుకున్నా. ప్రతిసారి కూడా అలాగే చేస్తూ ఉంటాను, అంటే లాస్ట్ టూ ఇయర్స్ గా అలాగే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాను. బట్ ఈసారి మాత్రం అంత టైం లేదు, ఎందుకంటే ఇంకా నైట్ స్టార్ట్ చేశాను అనమాట ఈ ప్రిపరేషన్ అంతా. ఆల్రెడీ డే అంతా నిన్న వీడియోలో షేర్ చేశాను కదండి ఎలా తిరుగుతూ ఉన్నాను. సో అందుకని రాత్రికి డిన్నర్లు అయిపోయాక స్టార్ట్ చేశాను ఇంకా ఈ డెకరేషన్ అంతా. ఇంకా మనకున్న టైంని బట్టే మన ప్లానింగ్ ఉండాలి కదండి, అందుకని కొంచెం సింపుల్ గానే చేసేద్దాము అని ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను అనమాట అంతా హాల్లో. అండ్ ఈ స్టాండ్ ఇలా కూడా పెట్టచ్చు. అయితే పిల్లలు క్లీన్ చేసేటప్పుడు ఇలా చూసి ఈసారి ఇలా పెడదాం మమ్మీ, ప్రతిసారి మనం ఇలాగా ఆ, నుంచోబెట్టి పెడుతూ ఉంటాం కదా, ఈసారి ఇలా పెడదాము, it looks like a hut అన్నట్టుగా అన్నారు. సరే ఓకే, ఒక గుడారం లాగా ఒక పందిర్ లాగా ఉంటుంది కదా ఇలాగా అని చెప్పి సరే ఈసారి ఇలా ట్రై చేద్దాము అని చెప్పి దానికే అంత పెడుతున్నా అనమాట. ముందైతే ఫస్ట్ లైటింగ్ పెట్టేసా. ప్రతిసారి నేను మర్చిపోయేది అదేనండి, ఫస్ట్ అంతా క్లాత్లు డెకరేషన్ అన్ని వేసేసి ఆ తర్వాత లైటింగ్ గుర్తొస్తుంది అనమాట. అరే లైటింగ్ ముందేయాలి కదా అని చెప్పి. సో ఈసారి మర్చిపోకుండా ఫస్ట్ లైటింగ్ వేసేసి ఆ తర్వాత నా దగ్గర ఇట్లా కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇట్లాంటి డెకరేటివ్ ఐటమ్స్ ఏవైతే అంటే మనం తీస్తాం కదండి బయట నుంచి, I mean like తవ్వకాల్లోంచి పైకెక్కి ఉన్న సామాన్లు అన్ని తీసి ఏమేమి ఉన్నాయో అన్ని ముందేసి కూర్చొని ఇప్పుడు ఎలా డెకరేట్ చేద్దాం అన్నది అప్పుడు ఆలోచిస్తున్నా అనమాట. సో నాకు తోచినట్టుగా అన్ని డెకరేట్ చేసి ఆ ఫ్లవర్స్ తో వాటన్నిటితో పెడుతున్నాను.
ఒక పందిరిలాగా ఉండాలి కదా అని చెప్పి ఆకులు పువ్వులతోటి డెకరేట్ చేద్దాం అనుకున్నా. బ్యాక్ సైడ్ మళ్ళీ ఆ టీవీ అవన్నీ కనిపిస్తే ఏమో ఏదైనా క్లాత్ వేద్దాము అని చెప్పి వెనక సైడ్ మాత్రం ఇలాగా క్లాత్ పెట్టాను అనమాట. మనకి డెకరేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఆ లుక్ ఎలా కనిపిస్తుంది అన్నది ఫ్రంట్ కి వచ్చి చూస్తే గానీ అర్థం కాదు. మనం దాని పక్కనే ఉండి చూస్తే తెలియదు. ఫ్రంట్ కి వచ్చి లాంగ్ గా చూసి అది ఎలా అనిపిస్తుంది అన్నది తెలుస్తుంది కదా. సో ఆ గ్రీన్ క్లాత్ వేస్తే ఏదో అంత క్లమ్జీ క్లమ్జీగా ఉన్నట్టుగా అనిపించింది అనమాట. సో లేదు ఏదైనా కాంట్రాస్ట్ కలర్ వేద్దాము అని చెప్పి మళ్ళీ ఒక పింక్ క్లాత్ తీసుకొచ్చి అది వేసి చూస్తున్నాను. సో ఏ క్లాత్ వేసినా సరే ఆ ఒకలాంటి క్లోజ్ అయిపోయిన లుక్ లాగా అనిపించింది అనమాట. ఆ అంటే అది యాక్చువల్గా విడ్త్ ఎక్కువ ఉంది, ఇలాగా లోతుగా ఉందన్నమాట అది. సో అందుకని మరీ చీకటి అయిపోయినట్టుందా ఏంటి అని అనిపించింది. అప్పటికి లైటింగ్ ఆన్ చేసి చూద్దాము అని ఇలా ఆన్ చేసి కూడా చూసాను, బాగానే అనిపించింది. కానీ ఏ క్లాత్ లేకపోతేనే బాగుంటదేమో అని అన్నారన్నమాట ఈయన. సో సరేనండి, తర్వాత క్లాత్ తీసానులేండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఏమో ఇలాగా ఫ్లవర్స్ పెడుతున్నాను. అంటే ఒక స్పాంజ్ కి ఇలాగా రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇవి లాస్ట్ టైం వినాయక చవితికి పిల్లలు డెకరేట్ చేశారు. అప్పుడు నేను చేయలేదు కదండి పండగ, పిల్లలు చేసుకున్నారు. సో అప్పుడు వాళ్ళు డెకరేట్ చేశారనమాట. అదే తీసుకొచ్చి పెట్టా. కానీ అది ఫుల్ లెంత్ కవర్ అవ్వలేదు, దానికి ఓన్లీ ఇలాగా త్రీ ఫోర్త్ వరకు వచ్చింది. అయినా సరే అలా ఫ్లవర్స్ లాగా ఉంటే బాగుంది కదా అని చెప్పి ఎంతవరకు వస్తే అంతవరకు అని అటు ఇటు ఈ ఫ్లవర్స్ ని ఇలాగా ఆ చెక్కకి టై చేసేసా అనమాట మొత్తము. ఇంకా పైన చెక్క మిగిలింది కదండి, అక్కడ ఈ మామూలు మన బంతి పూలు లాంటి ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా రొటేట్ చేస్తున్నాను అనమాట. సో that అక్కడ ఆ వుడ్ కనిపించకుండా. అండ్ మధ్యలో మా వారు వచ్చి చూసి ఆ వెనక క్లాత్ మరీ మొత్తం క్లోజ్ చేస్తున్నట్టుంది, వద్దు అది తీసేసేయి అని చెప్పారు. సరేనని చెప్పి అది తీసేసా. ఆల్రెడీ పిల్లలు పడుకుని పోయారులేండి అప్పటికే, ఎందుకంటే నేను లేట్ గా స్టార్ట్ చేసా అని చెప్పాను కదా. కొంచెం క్లీనింగ్ అయ్యి కింద టేబుల్ అది సెట్ చేసుకొని, ఎందుకంటే దీని కింద లెగ్స్ ఏం లేవు, డైరెక్ట్ గా స్టాండ్ ఉంది కాబట్టి హైట్ కోసం కింద మళ్ళీ ఏమన్నా వేయాల్సి వచ్చింది. అందుకని కింద ఒక చిన్న టేబుల్ వేసి దానిపైన ఈ ఇది అరేంజ్ చేసుకున్నా అనమాట. సో పైన కూడా ఫ్లవర్స్ పెట్టేసిన తర్వాత మంచిగా ఇట్లా రెడీ అయిపోయింది. డెకరేషన్ అయితే సింపుల్ గా చేసేసాను కదండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ వినాయకుని ప్రతిమ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే బయట నుంచి కొని తీసుకొని రాలేదు, నేనే రెడీ చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేనే రెడీ చేసుకుంటూ ఉంటా అనమాట. మన చేతులతో మనం రెడీ చేసుకొని పూజిస్తే ఆ హ్యాపీనెస్ వేరే అనిపిస్తుంది కదా. సో ఇక్కడ పసుపు అండ్ బియ్య పిండి తీసుకొని ఆ చపాతీ డో లాగా ఒక పిండిని అయితే రెడీ చేసుకుంటున్నా. యాక్చువల్గా మనకి పార్వతీదేవి కూడా నలుగు పిండి పెట్టుకుంటా, అదే సున్ను పిండి అండ్ బియ్య పిండితో కలిపి వినాయకుని ప్రతిమ చేసి ప్రాణ ప్రతిష్ఠ చేశారని అంటారు కదా. సో అలాగా ప్రతిసారి కూడా పసుపు బియ్య పిండి కలిపి చేస్తుంటా. కాకపోతే ఇవి రెండిట్లో ఏంటంటే బైండింగ్ ప్రాపర్టీస్ ఉండవు, అవంత స్టిక్కీగా ఉండవు కదా. సో ఆ బైండింగ్ ప్రాపర్టీ కోసం కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేస్తా అనమాట. సో అవి యాడ్ చేసి వాటర్ వేసుకుంటూ మంచిగా చపాతీ పిండి లాగా కలిపేసుకోవడమే. వాటర్ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవడమే. యాక్చువల్గా ఎలా చేసుకుంటాం ఏంటి అన్నది నేను ముందుగానే పోస్ట్ కూడా పెట్టాను. ఆ లాస్ట్ ఇయర్ చేసిన వీడియోది. సో that ఎవరైనా చూసి చేసుకోవాలనుకుంటే హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి ఆ పోస్ట్ కూడా పెట్టా. ఎందుకంటే ఈసారి నేను ముందు రెడీ చేయలేకపోయాను నాకున్న పనుల వల్ల. ఇదిగో చెప్పాను కదండి, ఇప్పుడు కూడా అర్ధరాత్రి కూర్చొని ప్రతిమ రెడీ చేసుకుంటున్నా అనమాట. బయట నుంచి కూడా కొని తెచ్చేసుకోవచ్చు, పని ఈజీగా అయిపోతుంది. బట్ అదొక సాటిస్ఫాక్షన్, లేదు నా చేతులతో నేను చేసుకోవాలి స్వామిని అని ఒక ఫీలింగ్ అనిపిస్తుంది కదా మనకి. సో నేను బయట నుంచి కొని తెచ్చి రిలాక్స్డ్ గా హ్యాపీగా ఫీల్ అయ్యేదానికన్నా కింద మీద పడైనా కష్టపడైనా నా నా చేతితో నేను చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అయ్యేది ఎక్కువ. సో అందుకనే ఇంకా చేసుకోవడానికి కూర్చున్నా. ఇదిగోండి మంచిగా పిండి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ చేయడం అయితే స్టార్ట్ చేస్తా అనమాట. కింద ఆసనం లాగా ఒకటి ఉండాలి కదా అని చెప్పి ఒక బౌల్ పెట్టేసి దానిపైన కొంచెం ఆ మైదా పిండి ముద్దలాగా చేసి దాన్ని కవర్ చేస్తాను ఆ బౌల్ ని. సో that మనకి గ్రిప్ కూడా ఉంటుంది, పట్టుకోవాలి కదా మనం ప్రతిమని. అప్పుడు ఆ కింద ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదైనా పెడితే పట్టుకోవడానికి ఉంటది అనమాట. ఎందుకంటే ఇది క్లే లాగా వెంటనే డ్రై అయిపోదు కదండి, పసుపు అండ్ బియ్య పిండి అది ముద్దలానే ఉంటది, కొంచెం తడితడిగానే ఉంటది. సో అందుకని మనకి గ్రిప్ కోసం కూడా కింద ఆ ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదైనా పెడితే ఈజీగా ఉంటది అనమాట. ఒక ఆసనం లాగా కూడా ఉంటది కాబట్టి అలాగా ఆ ప్లేట్ కనపడకుండానేమో మైదా పిండి పెట్టేసి ఇలాగా కవర్ చేసేసా. యాక్చువల్ గా అది వైట్ కలర్ లోనే చేద్దాం అనుకున్నా, బట్ ఆల్రెడీ పసుపు కలిపేశాను కాబట్టి ఆ చేత్తో మైదా పిండి కలిపేసరికి అది కూడా లైట్ ఎల్లో కలర్ వచ్చేసింది. సరే అయినా బాగుందిలే అని చెప్పి అలాగే పెట్టేసా అనమాట. యాక్చువల్ గా క్లేతో చేస్తే ఇంకా బాగా, అంటే చిన్న చిన్న డీటెయిలింగ్ కానివ్వండి, ఇంకా ఫీచర్స్ కానివ్వండి, అవన్నీ ఇంకా బాగా చేయొచ్చు. బట్ క్లేతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఎక్కువ మెస్సీ అవుతుంది. నేను ఒకసారి ట్రై చేశాను, ఒక two years back three years back బయట నుంచి క్లే తెప్పించి ఆన్లైన్ లో ట్రై చేసా. బట్ అదేంటంటే మనం కొంచెం ఆ తడుపుకుంటూ కొంచెం అంతా మెస్సీ అవుతుంది అనమాట. అదే పసుపుతో కానీ బియ్యపిండితో కానీ చేస్తే అంత మెస్సీ కాదు. బేసిక్గా ఎవరైనా క్లీన్ చేయడానికి ఉన్నారనుకోండి, ఆ పర్వాలేదు మొత్తం మెస్సీ చేసుకొని అయినా సరే చేసుకోవచ్చు. బట్ నాకు ఒక మూడు రోజులు పని మనిషి రానన్నారనమాట. సో అందుకని వీలైనంత తక్కువ క్లీనింగ్ పనులు ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నాను. సో అందుకని అమ్మో ఇప్పుడు మెస్సీగా అయ్యే పనులు ఏవి వద్దు అని చెప్పి ఇలాగనే చేసేసుకుంటున్నాను అనమాట. పైగా క్లే కూడా లేదులేండి ఇప్పుడు. అండ్ ఇది మనకి ముద్ద ముద్దగా ఉంటది కదా, సో అది కొంచెం ఇట్లాగా పైన హెడ్ ఇట్లా అప్పర్ బాడీ పొట్ట ఇవన్నీ ఇలాగా స్టేబుల్ గా ఉండడం కోసం ఒక టూత్ పిక్ కానీ ఒక పుల్ల కానీ ఏదైనా ఇన్సర్ట్ చేసేసుకొని ఇవి పెట్టామనుకోండి, సో that మనకి ఆ బాడీ అనేది అలా స్ట్రైట్ గానే ఉంటది అనమాట. లేకపోతే పిండే కదండి, ఎటు ఎటు ఎక్కువ వెయిట్ ఉంటే అటు కొద్దిగా ఒరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా నేను నా పాటికి నేను కెమెరా ఆన్ చేసి అలాగా వినాయకుడిని రెడీ చేసుకుంటూ అలా ఉన్నాను కదండి. ఆ కెమెరా అంటే మొబైల్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయిందో కూడా చూడలేదన్నమాట. ఛార్జింగ్ అయిపోయి అది స్విచ్ ఆఫ్ కూడా అయిపోయింది. తర్వాత చూసి ఎలా ఉంది అని కెమెరాలోకి ఇలా వంగి చూస్తే అది ఆఫ్ లో ఉంది. అర్రే ఏమైంది అని అంటే ఛార్జింగ్ అయిపోయింది. మళ్ళీ లేచి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకొని వచ్చి మళ్ళీ మిగతా ఫీచర్స్ అన్ని చేసుకుంటూ ఉన్నా అనమాట. సో మళ్ళీ ఆన్ చేసేసరికి ఇదిగోండి ఇలా వచ్చిందన్నమాట నా వినాయకుడు. భలే ముద్దుగా అనిపించారు. అంటే నా పిల్లల్ని నేను బొద్దు బొద్దుగా చేయలేకపోయినా వినాయకుడిని మాత్రం బొద్దుగా చేయొచ్చునని మంచిగా బొద్దుగా వినాయకుడు ఒక చిన్న బేబీ కూర్చుంటే ఎలా ఉంటుందో అలా వచ్చిందన్నమాట. నాకు ఎంత బాగా నచ్చేసిందంటే చాలా బాగా నచ్చింది. అండ్ కొంచెం పంచ కట్టినట్లుగా కట్టి క్లాత్ తోటే దానికి బార్డర్ పెట్టాను ఇలాగా. అండ్ ఒక కండువా వేసినట్టుగా చిన్న బార్డర్ ని కండువా లాగా వేశాను. అండ్ మన దగ్గర స్టోన్ లైన్, బీడ్స్ లైన్ ఇవన్నీ ఉంటాయి కదండి, మన బ్లౌజ్లు వర్క్లు అవి చేస్తూ ఉంటాం కదా, వాటినే జ్యువెలరీ లాగా వేసినట్టుగా వేశాను. పైన కిరీటంలో కూడా అలాగా చిన్న చిన్న డీటెయిల్స్ అన్నమాట. వీటి వల్ల ఏంటంటే ఇంకొంచెం లుక్ ఎన్హాన్స్ అవుతుంది అండ్ మనకు కూడా బాగా అనిపిస్తుంది అన్నమాట చూడడానికి. సో ప్రతిసారి నేను చేసే మిస్టేక్ ఏంటో తెలుసా అండి, దంతాలు పెట్టడం మర్చిపోతూ ఉంటా అనమాట. బట్ ఈసారి మాత్రం గుర్తు పెట్టుకొని మరి దంతాలు ఫస్టే పెట్టాను. ఆ దంతాలు కూడా కొంచెం కన్ఫ్యూజన్, ఎటు సైడ్ హా సగం ఇరిగింది ఉంటుంది, ఎటు సైడ్ ఫుల్ ఉంటుంది అన్నది మళ్ళీ కన్ఫ్యూజన్, తొండం ఎటు ఉంటుంది అన్నది కూడా కన్ఫ్యూజన్. సో మళ్ళీ ఒకసారి ఫోటో చూడ్డము, మన పూజా మందిరంలోనో ఎక్కడో ప్రతిమ ఉంటుంది కదా మన ఇంట్లో, అవి చూడ్డము, చూసి ఓకే ఇటు సైడ్ విరిగింది, ఇటు సైడ్ ఫుల్ ఇది, తొండం ఇటు లడ్డు చేతి వైపు ఉండాలి అని చెప్పి అలా చూసుకుని మళ్ళీ అన్ని సెట్ చేసుకున్నాను అనమాట. తొండం కూడా రైట్ సైడ్ ఉంటే ఒకటి, లెఫ్ట్ సైడ్ ఉంటే ఒకలాగా చెప్తూ ఉంటారు. ఎలా ఉన్నా సరే మనకి వినాయకుడే. సో అందుకని మనకి వచ్చినట్లుగా మనకి నచ్చినట్లుగా మనం చేసుకుంటే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి పండగ చేసుకున్నప్పుడు. సో అల్టిమేట్ గా కావాల్సింది అదే. మనం ఏమి చేయకపోయినా మనసులోనే ధ్యానించుకున్నా సరే ఖచ్చితంగా వినాయకుడు ఆలకిస్తాడు అని అనుకుంటాను నేను. సో ఇదిగోండి నా బుజ్జి గణపయ్య, భలే బాగా క్యూట్ గా బొద్దుగా మంచిగా మమ్మీ చెప్పినట్టు విను అంటే వచ్చి బాసిన బట్టలేసి కూర్చున్నట్టుగా కూర్చుని ఉన్నారనమాట. భలే బాగా అనిపించింది నాకు. చాలాసేపు చూస్తూనే ఉన్నా అనమాట. ఇంకేమైనా చేద్దామా అని అనిపించిన వద్దు వద్దు ఇలా క్యూట్ గా ఇలాగే కావాలి, మళ్ళీ ఏమన్నా ఖరాబ్ అవుతుందేమో అని చెప్పి ఇలాగే ఉంచుకున్నాను. ఇదిగోండి నా బుజ్జి బుజ్జి గణపయ్య. ఫస్ట్ అయితే ముందు టూత్ పిక్ తో కళ్ళ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకున్నాను. అక్కడ ఆవాలు కానీ ఏమన్నా పెడదాము అని అనుకున్నా. తర్వాత కుందన్స్ ఉన్నాయన్నమాట, రౌండ్ కుందన్స్ చిన్నవి. సరే ఆ కుందన్స్ పెడదాము ఐస్ కి అని, ఎందుకంటే తొండానికి అంతా కూడా మనం స్టోన్ లైన్ అలా పెట్టాం కదా అని చెప్పి ఐస్ కి ఒక రెండు కుందన్స్ అయితే పెట్టాను. ఇదిగోండి ఇలాగా. సో మొత్తం అంతా తలతల మెరుస్తూ విత్ ఆల్ the jewellery మంచి పట్టు బట్టలు వేసుకున్నట్లుగా చాలా బాగా వచ్చారు. ఇట్లాంటి డీటెయిల్స్ అంటే చెవుల దగ్గర కానివ్వండి, హ్యాండ్స్ లెగ్స్ కానివ్వండి, ఏమైనా డీటెయిల్స్ చేయాలి అని అంటే మనం ఇలా టూత్ పిక్ తోటి చేయడం బెటర్. సో ఇలాగ ఐబ్రోస్ ఉన్నట్లుగా కూడా టూత్ పిక్ తోటి పెట్టేస్తే మా బుజ్జి గణపయ్య రెడీ అయిపోయాడు.
భలే బొద్దుగా ముద్దుగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఎన్నిసార్లు చూసినా ఒక చిన్న బేబీ ఇట్లా కూర్చున్నట్లుగానే కనిపిస్తూ ఉన్నాడు. ఎంత అంటే అది కూడా ఒక ఇన్నోసెంట్ బేబీ. బేబీస్ లో కూడా మనకి ఆ, అంటే నాటీ బేబీ అండ్ అలాగే ఇన్నోసెంట్ బేబీ అలా ఉంటారు కదా. అసలు ఏమి తెలియని అమాయకుడమ్మా అన్నట్టుగా అలా బొద్దుగా ఉండి ఒక బుజ్జి బేబీ కూర్చున్నట్లుగానే అలాగే కనిపిస్తూ ఉన్నాడు. నాకు ఎన్నిసార్లు చూసినా ఒక బేబీ లానే కనిపిస్తూ ఉన్నాడు. మరి మీకు ఎలా అనిపించింది అన్నది డెఫినెట్ గా కమెంట్ సెషన్ లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో లేట్ అయినా సరే నా గణపయ్య లేటెస్ట్ గా రెడీ అయిపోయి అయితే రెడీ అయిపోయాడు. I'm hundred percent satisfied with the output. ఎంత బాగా నచ్చేసిందో. సో డెఫినెట్ గా మీకేమనిపించింది కమెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా నా గణపయ్య కోఆపరేట్ చేయడంతో పని చాలా ఫాస్ట్ గా అయిపోయిందండి. ఎందుకంటే ఇట్లాంటి ప్రతిమ ఇలాంటివి చేసుకోవాలి అంటే కొంచెం బాగానే టైం పడుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, క్వార్టర్ టు ట్వెల్వ్ అయింది. I almost started decorating background at nine o'clock అలా స్టార్ట్ చేసినట్టున్నాను. సో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయిపోయింది, ఆ, వినాయకుడిని తయారు చేసుకోవడం అయిపోయింది. సో రెండు చాలా ఫాస్ట్ గానే అయిపోయింది. జనరల్ గా ఇంత త్వరగా చేసుకోను, కాకపోతే ఇక్కడ అన్ని అలాగే ఉంచేసా అనమాట. ఇంకా తిరిగి తిరిగి ఉన్నా కదా నిద్ర వచ్చేస్తుంది, సరే పొద్దున్నే లేచి చూసుకుందాంలే అని చెప్పి ఇంకా అక్కడితో ఆపి వెళ్ళి పడుకుంటున్నాను. సో అదండి ఇవాళ నా video. That's it for today. Bye.